కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఉణుదుర్తి సుధాకర్ గారు రాసిన కలుషిత గీతం. రెండు వారాలుగా వాళ్ళ వాట్సాప్ గ్రూపులో ఇదే చర్చ. గత ఐదేళ్లలో లేచిన రెండు గుడులు పోటీలు పడి లౌడ్ స్పీకర్ల ద్వారా రాత్రి పగలు లేకుండా మోగుతూ ఆ కమ్యూనిటీకి సుఖశాంతులు లేకుండా చేస్తున్నాయి. పక్కనే ఉన్న బ్రిటిష్ కాలం నాటి క్లబ్ వారు కూడా శబ్ద కాలుష్యానికి తమ వంతు సహకరిస్తూ ఉంటారు. ముఖ్యంగా పండగలప్పుడు, హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగాను. కొందరు రాజ్యాంగం, జీవించే హక్కు వరకు వెళితే మరికొందరు పది డెసిబుల్స్ పరిమితి దాటకూడదన్నారు, టైమింగ్స్ పాటించాలన్నారు. మా పిల్లల చదువులు పాడైపోతున్నాయి, మేము నిద్రపోలేకపోతున్నాం అని చాలామంది అన్నారు. మా ఆయనకి గుండె జబ్బు, నాకు బీపీ అని ఒక ఆమె హెచ్చరించింది. భూతగీతాలు నాటుపాటలు వేయడం లేదు, సంతోషించండి అన్నాడు ఒక ఆయన. కీర్తనలు, భక్తి గీతాలు, మంత్రాలు మీ చెవిన పడితే అలాగైనా పుణ్యం వస్తుంది అన్నవాళ్ళు, మసీదులను వదిలేసి గుడుల మీద పడతారు అని తప్పు పట్టిన వాళ్ళు, నాస్తికులారా చావండి అని దీవించిన వాళ్ళు, కార్తీక మాసంలో తప్పదు మరి అని సముదాయించిన వాళ్ళు ఉన్నారు. కార్తీక మాసం వచ్చి వెళ్ళింది. కాలుష్యం ఎక్కువైంది కానీ తగ్గలేదు. అసిస్టెంట్ పోలీస్ కమిషనరు నా ఫ్రెండు, రోజు గోల్ఫ్ కోర్సులో కలుస్తాం, నేను మాట్లాడతాను అంటూ ఒక ఆయన ముందుకొచ్చాడు. మాట్లాడావా మాట్లాడావా అంటూ గ్రూప్లో మెసేజ్లు ఎక్కువయ్యాయి. ఎట్టకేలకు ఆయన మాట్లాడాను, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, మీ పరిధిలోని పోలీస్ స్టేషన్కి లిఖితపూర్వకమైన కంప్లైంట్ ఇవ్వండి అన్నాడని నివేదించాడు. ఐదేళ్ల కిందటే రిటైర్ అయి బాంబే నుంచి వచ్చాక డాక్టర్ రమాదాస్, ఆమె భర్త డాక్టర్ అరవింద్ దాస్ కొంతమంది మిత్రుల సహకారంతో ఆ ప్లాట్ కొనుక్కున్నారు. అప్పటికింకా గేటెడ్ కమ్యూనిటీస్ అనే కాన్సెప్ట్ విశాఖపట్నంలో లేదు, కానీ ఇప్పటి ఆధునిక ప్లాట్ల సదుపాయాలన్నీ ఉండేవి, ఉన్నాయి కూడా. ఊరి మధ్యనే ఉంటూ ప్రశాంతంగా ఉండగలగడం, పొద్దున్నే బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ సముద్రాన్ని, వంట చేసుకుంటూ యారాడకొండని చూడగలగడం వాళ్లకు సంతోషాన్నిస్తుంది. అబ్బాయి కోడలు యూకేలో డాక్టర్లు, అమ్మాయి వరల్డ్ బ్యాంక్, అల్లుడు ఐఎఫ్ఎం న్యూయార్క్లో ఆర్థిక శాస్త్రవేత్తలు. అబ్బాయి మలయాళీ సిరియన్ క్రిస్టియన్ని, అమ్మాయి బాంబే పార్సీని చేసుకున్నారు. ఎప్పుడైనా వస్తుంటారు. ఆ రోజుల్లో అంటే దొంగ లెక్కలు లేనప్పుడు విశాలంగా కట్టిన త్రీ బెడ్రూమ్ ప్లాట్ కాబట్టి ఎవరొచ్చినా ఇబ్బంది లేదు. అసలు విశాఖపట్నం వాళ్ళ సొంత ఊరు కాదు. అరవింద్ తన తండ్రి పెరిగిన బరంపురానికి దగ్గరలో ఉండాలని అనుకున్నాడు. అక్కడ ఇప్పుడెవరూ లేకపోయినా రమాదేవి పూర్వీకులది విజయనగరం. అక్కడ ఇప్పుడెవరూ లేరు.
తొంభై దాటిన అరవింద్ తండ్రి ప్రభాస్ దాస్ గారిని చూసుకోవడం ఒక్కటే దాస్ దంపతులకు మిగిలి ఉన్న బాధ్యత. ప్రభాస్ దాస్ ఒరిస్సా గవర్నమెంట్లో పెద్ద పదవుల్లో ఉండి ఎప్పుడో రిటైర్ అయిపోయాడు. అతనికి పెద్ద ఆరోగ్య సమస్యలు లేవు, కానీ ఒక చెవి పూర్తిగా వినపడదు, రెండోది పర్వాలేదు. డాక్టర్లకు చూపిస్తే ఏమీ చేయలేం, అయినా ఒక చెవి బాగానే ఉంది కదా, సర్దుకుపోవాలి అన్నారు. పదేళ్ల కిందట భార్య పోయేదాకా చాలా యాక్టివ్గా ఉండేవాడు. సెల్ ఫోన్ అలవాటు లేదు, కానీ ల్యాండ్లైన్లో తన ఫ్రెండ్స్కి పాత కొలీగ్స్కి చేస్తూ ఉండేవాడు. వినికిడి తగ్గాక ఎప్పుడో తప్ప అతనికి ఫోన్లు రావడం లేదు. అయినా ల్యాండ్లైన్ తండ్రి గదిలోనే ఉంచేశాడు అరవింద్. ఫైజ్ అహ్మద్ ఫైజ్, మొహమ్మద్ ఇక్బాల్, దేవానంద్, బలరాజ్ సహాని, ఖుష్వంత్ సింగ్ వీళ్ళంతా మా రావియన్స్ అని తండ్రి గర్వంగా చెప్పుకునేవాడు. బొంబాయిలోని బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో అరవింద్ పనిచేసిన రోజుల్లో తండ్రిని తీసుకుని దేవానంద్ ఇంటికి వెళ్ళాడు. ఆయన చాలా ఆప్యాయంగా మాట్లాడాడు. ఆటోగ్రాఫ్ చేసిచ్చిన ఫోటో ఎక్కడో ఉండాలి. లౌడ్ స్పీకర్ల మూలంగా దాస్ దంపతులకు కూడా ప్రశాంతత లేకుండా పోయింది. బాల్కనీలో కూర్చోలేకపోతున్నారు. అన్ని తలుపులు కిటికీలు మూసుకున్నా వేళాపాలా లేకుండా ఒకటే గోల. ఈ మధ్య కొత్త సమస్య ఎదురైంది. ప్రభాస్ దాస్ గారు నిద్రపట్టక లేచి కూర్చుంటున్నారు. రాత్రిపూట బాత్రూంకి వెళ్ళడం ఎక్కువైంది. రాకపోయినా అనుమానం. బెల్లు కొట్టి అరవింద్ను లేపుతాడు. రాత్రి కూడా నర్సును పెట్టుకోవాలి అన్నది రమాదేవి. చూద్దాం అంటాడు అరవింద్. అతనికి అరవై ఏళ్ళు. పొద్దున్నే వచ్చే మేల్ నర్సు ప్రభాస్ దాస్ని బాత్రూంకి తీసుకువెళ్తాడు. స్నానం చేయిస్తాడు. వేళకి మందులు ఇస్తాడు. వాకర్ సహాయంతో నడిపిస్తాడు. కాళ్ళు పడతాడు. బీపీ చెక్ చేస్తాడు. ఈ మధ్య బీపీ పెరిగిపోయింది. ఇంటికొచ్చే డాక్టర్ ఫ్రెండ్, మీ నాన్నగారికి నిద్ర సరిపోవడం లేదు, ఈ వయసులో రెస్ట్ చాలా ముఖ్యం, బీపీకి మందులు ఇవ్వచ్చు కానీ కాంప్లికేషన్స్ రావచ్చు అనేసి వెళ్ళిపోయాడు. విశ్రాంతి మనశ్శాంతి లేక ఇంట్లో చిరాకులు చిరుతగవులు ఎక్కువయ్యాయి. కూతురు ఫోన్ చేసినప్పుడు రమాదేవి ఇవన్నీ చెప్తే, మాకిక్కడ అలాంటి న్యూసెన్స్లేవీ ఉండవు, ఎలాగైనా ఇది అడ్వాన్స్ సొసైటీ, ఇక్కడికి వచ్చేయండి అంది. అడ్వాన్స్డ్ సొసైటీ అన్నమాట అరవింద్కి చిరాకు తెప్పించింది. తానే ఏదో ఒకటి చేయాలని రమాదేవి నిశ్చయించుకుంది. నేను మాట్లాడతాను ప్రకటించింది. ఒక గుడి పూజారి మర్యాదగానే మాట్లాడాను. మీకు ఇబ్బంది అయితే సౌండ్ తగ్గించమని మా వాళ్ళకి చెప్తాను అన్నాడు. అమ్మయ్యా అనుకునేలోగా, కానీ ఆ గుడి వాళ్ళకు కూడా చెప్పండి, మొదట వాళ్ళని తగ్గించమనండి, వాళ్ళకి కళ్ళు నెత్తికెక్కాయి అని ఒక కులం పేరు చెప్పాడు.
దేవుళ్ళని మతాలే కాకుండా కులాల వారీగా కూడా పంచుకోవడం, సొంతం చేసుకోవడం, ఈ అంశంపై ఎవరైనా పరిశోధన చేస్తే బావుండు అనుకుంది బాంబే యూనివర్సిటీలో సోషియాలజీ ప్రొఫెసర్గా రిటైర్ అయిన రమాదేవి. రెండో గుడి పూజారి, నాకు అవన్నీ తెలియవు, మా ట్రస్టీలతో మాట్లాడుకోండి, వాళ్ళు చెప్పినట్టుగా మేము నడుచుకోవాలి కదా అని నంబరిచ్చాడు. ఫోన్ చేస్తే ఇంకా సేపట్లో గుడికే వస్తున్నాను, అక్కడే ఉండండి అన్నాడు. దీని అంతు చూడాలని నిర్ణయించుకున్న రమాదేవి అక్కడే కూర్చుంది. తెలియక అడుగుతున్నాను, మీరు క్రిస్టియన్లా అన్నాడు పూజారి. లేదు, హిందువులమే. హడావిడిలో బొట్టు పెట్టుకోవడం మర్చిపోయింది. మంగళసూత్రం మెట్టలు ఏనాడూ లేవు. మేమెవరమైతేనేం, నేనొచ్చిన సమస్య వేరు అనాల్సిందని తర్వాత ఎప్పుడో అనుకుంది రమాదేవి. చీర కట్టుకోకుండా పంజాబీ డ్రెస్ వేసుకున్నారు, సరే మీ ఇష్టం, పైన ఏదో ఒకటి కప్పుకోవాలి కదా, వాళ్లే నయం, పైనుంచి కింద వరకు బురఖాలు వేసుకుంటారు అని కొంచెం వెకిలిగా నవ్వాడు. రమాదేవికి రోత పుట్టింది. అక్కడి నుండి వెళ్ళిపోదామా అనుకుంది. అంతలో ఆ ట్రస్టీ వచ్చాడు. మాజీ ఎమ్మెల్యే అని గుర్తుపట్టింది. ఓపిగ్గా సమస్యను వివరిస్తుండగా మధ్యలో ఆమెను అడ్డుకొని, ప్రతివాడు మా పార్టీ మీద కంప్లైంట్ చేసేవాడే, మేం తగ్గించమండి, ఏం చేస్తారో చేసుకోండి అంటూ లేచి వెళ్ళిపోయాడు విసురుగా. గుడి అంటే మతం కులమే కాకుండా ఆయా కులాలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ పార్టీలు కూడా అని ఆమె తెలుసుకుంది. పరిశోధనకు మరో డైమెన్షన్ అనుకుంది. అది సరే, ఇప్పుడేం చెయ్యాలి? బాంబేలో నిబంధనలంటే గౌరవం ఉంది. రాత్రి పది దాటిన తర్వాత స్పీకర్లు బంద్. భర్తని ఒకసారి సంప్రదించి సంతకాల సేకరణ మొదలు పెట్టాలి అనుకుంది. ఇంటికి వెళ్ళేసరికి భర్తకి మామగారికి హోరాహోరీ వాగ్వివాదం నడుస్తోంది. ఇద్దరి గొంతుకులు ఆ స్థాయిలో ఉండగలవని ఆమెకు అంతవరకు తెలియలేదు. ఏమైంది ఏమైంది అంది కంగారుగా. ముసలాడు నా బుర్ర తినేస్తున్నాడు. రాత్రి పదిసార్లు లేపాడు. కొంచెం నిద్రపడుతూ ఉంటే నర్సు చేత లేవగొట్టాడు. ఏమంటారు మామయ్య గారు? వినికిడి సమస్య ఉన్నప్పటికీ ప్రభాస్ దాస్ని కూడా లౌడ్ స్పీకర్లు బాధిస్తున్నాయి. రేడియో సౌండ్ తగ్గించరా అంటాడు. మన ఇంట్లో రేడియో లేదు మొర్రో అంటే అయితే టీవీ గోల తగ్గించు అంటాడు. నువ్వు వెళ్ళిన పనేమైంది? రమాదేవి జరిగింది టూకీగా చెప్పింది. బొట్టు దుపట్టాల ప్రసక్తి తీసుకురాలేదు. సంతకాల సేకరణ మంచి ఆలోచన అన్నాడు అరవింద్. ఈరోజు ఆదివారం, అందరూ ఉంటారు, పద నేను స్నానం చేసొస్తాను అన్నాడు. రమాదేవి ల్యాప్టాప్ తెరిచి అప్పీల్ టైప్ చేసింది. ప్రింట్లు తీసుకుంది. ఇద్దరూ నర్సుకు చెప్పి బయలుదేరారు. సంతకాలు సేకరించి అపీల్ని కాపీలు తీయించి అధికారులకు యాజమాన్యాలకు పంపి పది రోజులైనా పరిస్థితి మారలేదు. కానీ ఇంకొకటి జరిగింది. రమాదేవి నంబరుకు ఫోన్లు రావడం మొదలైంది. దురదృష్టవశాత్తు ఆమెకు తెలుగు బాగా వచ్చు. తెలుగులో అన్ని బూతులుంటాయని ఆమెకు తెలియలేదు.
అంత పెద్ద ప్రొఫెసరు అరవై ఏళ్ల వయసులో బాత్రూంలోకి వెళ్ళి ఒక్కతే ఏడ్చుకుంది. భర్తకు కూడా చెప్పలేకపోయింది. చాలా నెంబర్లు బ్లాక్ చేసింది. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఆ తరువాత అరవింద్కి ఫోన్లు రావడం మొదలైంది. అతని తెలుగు అంతంత మాత్రమే, తిట్లు పూర్తిగా కూడా అర్థం కాలేదు. అయినా ఆ నంబర్లు బ్లాక్ చేశాడు. ఫోన్ల బెడద వదిలిపోయింది. అరవింద్ కొడుక్కు చెప్తే, మీరిక్కడికి వచ్చేయండి, ఇక్కడ రూల్ ఆఫ్ లా ఉంటుంది, మన దేశంలోలాగా ఒక్కొక్కడికి ఒక్కొక్క రూల్ కాదు అంటూ పాత పాటే పాడాడు. తాతగారిని ఎవరు చూస్తారా అంటే ఓల్డేజ్ హోమ్లో చేర్పించు అన్నాడు సింపుల్గా. రమాదేవి చెల్లెలు కూతురు పెళ్లికని కాకినాడ వెళ్ళవలసి వచ్చింది ఒక్కరోజు కోసం. నర్సుకు అన్నీ అప్పచెప్పారు. నైట్ నర్సును కూడా ఏర్పాటు చేశారు. పక్క ప్లాట్ వాళ్ళు భోజనం పంపిస్తాంలేండి, ఒక్కరోజే కదా, మేం చూసుకుంటాం, మీరు వెళ్ళిరండి అంటూ ధైర్యం చెప్పారు. ఇంటికి వచ్చేసరికి మరునాడు సాయంత్రం ఐదైంది. ప్రభాస్ దాస్ శుభ్రమైన బట్టలు వేసుకుని, షూస్ కూడా తొడుక్కొని టిప్టాప్గా తయారై డ్రాయింగ్ రూమ్లో కూర్చుని ఉన్నాడు. కొడుకు కోడలు లోపలికి అడుగు పెట్టగానే, పదండర్రా, టైం అవుతుంది, టాక్సీ బుక్ చేశారా అన్నాడు. అరవింద్ నర్సుని పక్కకు తీసుకెళ్ళి ఏం జరిగింది అని అడిగాడు. నర్సు గాబరాగా, నిన్న పొద్దున మీరు వెళ్ళిపోయిన కాడి నుంచి చాలా ఫోన్లు వచ్చేయండి, సార్ భోజనం చేస్తా అంటే నేను ఒకసారి ఎత్తానండి, పచ్చి బూతులు తిడుతున్నారు సార్, వాళ్ళెవరో చెప్పరు అన్నాడు. అరవింద్ డ్రాయింగ్ రూమ్లోకి వచ్చి వీలైనంత శాంతంగా, ఎక్కడికి వెళదామని తయారయ్యావు నాన్న అని తండ్రిని అడిగాడు. మనం అనుకున్నాం కదరా, ఇక్కడుంటే ప్రమాదం, మనం వెళ్ళిపోదాం. అది సరే, ఎక్కడికి? వాళ్ళు అదే అంటున్నారు, పాకిస్తాన్ పొమ్మంటున్నారు, వెళ్ళిపోదాం పదండి. పాకిస్తానా? అక్కడే ఉంది నాన్న. లాహోర్లో నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారా, it's a lovely place you know, పక్కనే అమృత్సర్. నీకు చెప్పానో లేదో, ఫిలిం స్టార్ దేవానంద్ కూడా రావియనే అంటూ నవ్వాడు. రమాదేవికి భయం వేసింది. భర్త చేయి పట్టుకుంది. ఒకనాటి సుమధుర గీతాలు కీచులాడుకుంటున్న రణగణ ధ్వని లౌడ్ స్పీకర్లలోంచి. కథా ప్రపంచంలోని శ్రోతలు ఉణుదుర్తి సుధాకర్ గారు రాసిన కలుషిత గీతం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.